హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. అలాగే స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు తమ్లైన్ చూస్తే అర్థమైపోయి ఉండిద్ది. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ ఎగ్ కర్రీ. నా స్టైల్లో ఎగ్ కర్రీ ఎలా చేస్తారో ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్లీజ్ కొంచెం లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో చూసేయండి. అలాగే ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి, నా స్టైల్లో ఎగ్ కర్రీ ఎలా చేస్తారా ఏంటి. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. Let's go start go. ఇప్పుడైతే నేనైతే చూపిస్తున్నానండి ప్రాసెస్. ఫస్ట్ నేను కళాయి తీసుకున్నానండి. కళాయిలో వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని వాటర్ కళాయి అయితే పెట్టుకుంటున్నాను. స్టవ్ పైన పెట్టుకుని మనం ఎన్ని ఎగ్స్ కావాలి అనుకుంటే అన్ని ఎగ్స్ అయితే పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. అయితే క్వాంటిటీ ప్రకారంగా మీరు చూసుకొని మీరు ఎన్ని ఎగ్స్ అయితే కావాలనుకుంటారో అన్ని ఎగ్స్ అయితే తీసుకోండి. నాకైతే ఒక 8 ఎగ్స్ కావాలి అనుకున్నాను. నేనైతే 8 ఎగ్స్ కర్రీ అయితే 8 ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీకు 2 అయితే 2, 1 అయితే 1, ఏదైనా కర్రీ కావాలి టేస్టీగా అంతే. నేనైతే ఒక 8 ఎగ్స్ తీసుకున్నాను. బాగా అయితే హీట్గా బాగా ఉడికించుకోవాలి. నీటిలో బాగా మునిగిందా లేదా అని కూడా చూసుకోండి. నేను ఫస్టే చూసుకున్నానండి. ఈ వాటర్లో బాగా మునిగిపోయి అన్నీ హెల్దీ ఎగ్స్, అంటే అన్నీ మంచి ఎగ్సే, ఏమీ కూడా స్పాయిల్ అవ్వలేదు, మంచి ఎగ్సే అన్నీ కూడా. నేనైతే హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇందులో మనం ఉడికినప్పుడు ఇప్పుడైతే కొంచెం ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఆ టైంలో అంటే ఎగ్ ఉడకడానికి ఉప్పు మెయిన్ కారణం. ఎగ్ ఉడికిందా లేదా అని తెలుసుకోవచ్చు. బాగా ఉడికిపోయిందంటే పెంకు పగిలిపోయింది, ఆ విధంగా మనకి ఎగ్ ఉడికింది అని చెప్పి. అందుకోసమే ఎగ్లో ఎక్కువ శాతం అయితే ఉప్పు వేస్తారు. ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఎగ్స్ అయితే ఆల్రెడీ ఉడికిపోతున్నాయండి. మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో బిర్యానీ మసాలా మొత్తం, ఇందులో ఇదే బిర్యానీ మసాలా, పట్టా, లవంగా, అలా అన్నీ కూడా బిర్యానీ మసాలా మొత్తం అయితే ఆకుతో పాటు మొత్తం అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను 4 టమాటోస్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇలాగ పీసెస్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. పుదీనా అయితే నేను యాడ్ చేయలేదండి, కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర. అలాగే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా వేయలేదండి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడానికి ఇందులోనే అల్లం అలాగే వెల్లుల్లిపాయలు రెండు వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు ఉంటే చిన్నపిల్లలు ఇష్టంగా తినరు కదండి కరివేపాకునైతే, ఈ విధంగా కొంచెం కొంచెం ఆ వంటల్లో ఏ వంటల్లో అయినా మనం సేకరిస్తే చాలా బాగుంటుంది. ఇందులో వేసుకుంటే ఏ వంటల్లో అయినా మనం వేసుకోవచ్చు. కరివేపాకు మిక్సీ జార్లో పట్టేసుకుని, అలాగే అల్లం, వెల్లుల్లిపాయలు, ఈ ఐటమ్స్ అన్నీ కూడా, టమాటాలు, ఉల్లిపాయలు, పట్టా లవంగా, అలాగే కొత్తిమీర, కరివేపాకు, అల్లం, వెల్లుల్లిపాయలు మొత్తం వేసుకొని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే ఆ ఎగ్స్ ఉడికేలోపు మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే గ్రైండ్ చేసుకున్నానండి ఈ విధంగా. చూడండి, ఎంత క్వాంటిటీలో ఇలాగుంటే స్మార్ట్ అంటే కొంచెం స్మూత్గా బాగా బాగా అయిపోవాలి. ఈ విధంగా అయితే నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే నేను ఇంకో బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో కొంచెం పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. పెరుగు, కారం, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్ ఇంట్లో నేను రెడీ చేసుకున్నానండి. వైట్ కలర్ అది ఆ గరం మసాలా పౌడర్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకొని పెరుగులో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మనం బాగా స్మూత్గా, అంటే ఎక్కడ ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. బాగా మొత్తం కూడా కలుపుకోవాలండి. స్పూన్ పెట్టి పేస్ట్లా రెడీ చేసుకోవాలి. నేనైతే బాగా స్పూన్తో అయితే ఇచ్చేస్తున్నాను. పేస్ట్ లాగా ఇలా రెడీ చేస్తున్నాను. ఇలా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇలా రెడీ చేసిన తర్వాత కొద్దిసేపు చూద్దాం. అంటే ఈ విధంగా ఉంచుకోవాలి మనం. కొద్దిసేపు అయ్యాక చూడండి, ఎగ్స్ అయితే బాగా ఉడికిపోయాయండి. ఆ పేస్ట్ చూడండి, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. పేస్ట్ క్వాంటిటీ అయితే ఎగ్స్ బాగా ఉడికిపోయి నేనైతే ఎగ్స్ తోలు అయితే తీసేసాను. ఇప్పుడైతే నేను కర్రీకి స్టవ్ వెలిగించుకుంటున్నాను. కళాయి అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇప్పుడు మనం హీట్ అయిన దాకా చూసి, హీట్ అయిన తర్వాత మనకి ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కళాయి మాత్రమే బ్లాక్ కలర్గా ఉందండి. మీరు కర్రీ కూడా బ్లాక్ అయిపోయింది అని ఏమీ అనుకోకండి, ఎందుకంటే మేము రెగ్యులర్గా ఇందులో వంట చేస్తాం కానీ మాకు తెలుసు కాబట్టి. అయితే ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఎగ్స్ పైన తొక్కు తీసేసి ఈ విధంగా అయితే మనం కట్ చేసుకున్నామండి. పక్కన చూడండి, డాట్స్ అనేది పెట్టుకున్నాను. అన్నీ ఆల్మోస్ట్ ఎగ్స్ అన్నిటికీ ఈ విధంగా అయితే డాట్స్ పెట్టేసుకున్నాను. ఈ విధంగా డాట్స్ పెట్టుకున్నాక ఇందులో గ్రేవీ అలాగే క్రిస్పీనెస్గా బాగుండిద్ది, ఎగ్ కూడా కొంచెం బాగుండిద్ది అని చెప్పి నేనైతే ఈ విధంగా డాట్స్ అయితే పెట్టుకుంటాను. ఈ విధంగా డాట్స్ పెట్టుకున్నాక మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీలో మనం డాట్స్ అయితే పెట్టుకోవాలి. అంటే క్వాంటిటీ అంటే చిన్నవి కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయిందండి. నేను కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకుని ఎన్ని మనం ఎగ్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి అనుకుంటే అన్నీ కూడా వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. నేను పసుపు, కొందరు కారం కూడా వేసుకుంటారు, నేను కారం అయితే వేయలేదు. కొంచెం పసుపు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. నేను హై ఫ్లేమ్లో పెట్టేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూసుకోవాలి.
తర్వాత మనం పక్కకు పెట్టేసుకోవాలి. చూసుకోండి, ఎందుకంటే ఎగ్స్ కొన్ని కొన్ని ఎగ్స్ తుల్లుతాయి కూడా మాకు పైకి గట చూసుకొని మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా వచ్చింది. నేను ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పట్టా, లవంగా, దాల్చిన చెక్క అన్నీ కూడా బిర్యానీ మసాలా మొత్తం అయితే వేసేసుకున్నానండి. వేసుకొని ఇది మాడిపోలేదండో, మాడిపోయిందేమో అనుకుంటున్నారు కానీ మాడిపోలేదు, ఓకేనా. ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే 2 టమాటోస్ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని పట్టా లవంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, టమాటాస్ కూడా వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మనకి గ్రేవీనెస్, క్రిస్పీనెస్గా బాగుంటుంది. అంటే మనం రైస్, దోశ, ఇడ్లీ వీటి ఏట్లకైనా ఈ ఎగురు అయితే అంటే ఈ గ్రేవీనెస్ అయితే సూపర్గా ఉంటుంది. చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ఇందులో నేను ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే నీట్గా కట్ చేసుకున్నాను, నిలువుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మనకి బాగుంటుంది సూపర్గా. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఈ గ్రేవీ అలాగే మీరు కామెంట్ పెట్టండి, గ్రేవీ చూసి, కర్రీ చూసి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా, లైట్ గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఉంచాను. మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకున్నానండి. పేస్ట్ వేసేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలండి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ ఉడికిస్తూ ఉంచుకోవాలి. నేనైతే పచ్చివాసన పోయేంత వరకు ఉడికిస్తున్నానండి. ఈ విధంగా ఉడికించుకున్నాక మనం పెరుగు గ్రేవీ కూడా రెడీ చేసుకున్నాం కదండి, పెరుగుది అది కూడా ఆ క్వాంటిటీ కూడా ఇందులో వేసేసుకున్నాను. కొంచెం వాటర్ వేసేసుకొని మొత్తం ఇందులో అయితే వేసేసుకున్నానండి. పెరుగుది కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఈ రెండు కూడా బాగా కలుపుతూ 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 ఉండాలండి. రెండు కలిపేటప్పుడు చక్కగా అంటే పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా నేను పచ్చివాసన పోయేంత వరకు అడుగంటకూడదంతా కలుపుతూ ఉంటున్నానండి. ఇలా కలిపేటప్పుడు చూసుకోండి, ఉండలు కూడా కట్టకూడదు. పెరుగు ఆల్రెడీ వేసాం కదా, ఉండలు కట్టదు, కానీ మనం కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా మాడిపోకుండా గ్రేవీనెస్ కోసం కాబట్టి. ఇలాగా చేసేటప్పుడు మనం కొంచెం ఇందులో ఏమేమి కావాలి అన్నీ కూడా క్వాంటిటీ లెక్కర వేసేసుకోవాలి. నేనైతే కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కారం కూడా వేసేసుకున్నాను. తర్వాత ఉప్పు మనకి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలిపేటప్పుడు అడుగు పట్టకుండా చూసుకోవాలి, అంతే గ్రేవీకి. ఓకేనా ఫ్రెండ్స్, నా కర్రీ మీకు ఎవరికైనా నచ్చితే కన్ఫర్మ్గా కామెంట్ అయితే చేయండి, ఓకేనా.
ఇంకొంచెం ముందుకు అయితే తీసుకెళ్ళండి. అంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ ఐటమ్స్ నాకు తెలిసినంత వరకు చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు అన్నీ వేసుకొని బాగా కలిపేసుకున్నాను కదండి. ఈ విధంగా కలిపేసుకొని ఉంచుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మగ్గ పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చింది. ఇలాగా ఈ విధంగా మగ్గ పెట్టుకోవాలండి, బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి గ్రేవీ ఈ విధంగా సరిపోద్దంటే ఉంచేసుకోవచ్చు, లేకపోతే మనకు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని బాగా ఉడికించుకుంటున్నానండి. 1 గ్లాస్ వాటర్ ఎక్కువైతే నేను వేసుకోలేదండి, 1 గ్లాస్ వాటర్ చాలు. వేసేసుకొని బాగా ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఉడికించుకోవాలండి. చాలా వరకు టేస్ట్ మాత్రం చాలా టేస్టీగా చాలా బాగుందండి ఎగ్ కర్రీ అయితే. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బ్యాచిలర్స్ ఎవరైనా ఉన్నా కూడా ఈ విధంగా నా కర్రీస్ కొంచెం చూసి ట్రై చేయండి. చాలా బాగుండిద్ది. నేను ఇంట్లో ఈ విధంగా రెసిపీస్ అన్నీ ట్రై చేస్తూ ఉంటాను. మీకు కూడా మీకు ఎవరికైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను బాయిల్స్ ఎగ్స్ చేశాను కదా, ఎగ్స్ అయితే ఫ్రై చేశాను కదా, ఎగ్స్ అయితే అందులో వేసేసుకున్నానండి. బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మా కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం మసాలా మొత్తం కూడా ఎగ్స్కి పట్టేటట్టు ఉంచుకోవాలి. నేను ఇప్పుడైతే ఈ విధంగా ఎగ్స్కి మసాలా పట్టేటట్టు సిమ్లో పెట్టి ఉంచుతున్నాను. అంతే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా egg curry idli, dosa, chapati, rice almost అన్నిటికి కూడా చాలా బాగా సూపర్గా సెట్ అయ్యే egg curry, egg gravy masala ready. Thank you for supporting. మీ అందరికీ కూడా నన్ను ఇంకా సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అంతే friends, egg gravy curry ready అండి. ఈ విధంగా మసాలా కర్రీ అయితే రెడీ చేసుకోవాలి. లాస్ట్లో మనకి ఫైనల్ టచ్ ఏంటంటే కొత్తిమీర వేసుకోవాలి. ఈ విధంగా నేను కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. చూడటానికైతే కలర్ఫుల్గా సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎగ్ గ్రేవీ రైస్ అయితే. ఇప్పుడు అయితే మనం రైస్లో వేసుకొని తొందరగా తింటే ఎలా ఉండిద్దో చూద్దాం, ఓకేనా. ఇప్పుడు నేనైతే రైస్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఎలా ఉండిద్దా ఏంటా అని ట్రై చేయడం కాదు, చూస్తున్నాను. బాగుంటే నేను సూపర్ అని చెప్తాను, బాగా లేకపోతే వద్దని చెప్పేస్తున్నానండి, ఓకేనా. ఇప్పుడైతే నేను రైస్లోకి వేసుకున్నాను. చాలామంది అంటే నేను మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ తిన్నారండి. చాలా అంటే చాలా బాగుంది. ఎగ్ కర్రీ సూపర్గా ఉందమ్మా, బాగా చేశారు అని చెప్పి అన్నారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరందరూ కూడా. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you for supporting. ఇప్పుడు ఎగ్ కర్రీ అయితే నేను వేసుకుని తిందామని అనుకున్నాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి పడుకుని పోయానండి. లాస్ట్ టైం వచ్చి చూసేసరికి అందరూ తినేసారండి, నేనే ఉండిపోయాను. అందుకే గ్రేవీ అయితే తగ్గిపోయింది. నేను కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడు.
వేసుకొని తింటున్నానండి. రైస్ అయితే పెట్టుకున్నాను. కరెంట్ వెళ్ళిపోయిందండి ఈ వీడియో తీసేటప్పుడు అయితే, కానీ యాడ్ చేశాను ఎలాగో ఒకలా లైట్ వస్తుంది కదా, లైట్ వల్ల యాడ్ చేశానండి. చాలా అయితే నేను ఎగ్ చూడండి చాలా అంటే ఆ డాట్స్ పెట్టడం వల్ల ఆ గ్రేవీనెస్ అంతా లోపలికి వెళ్ళడం చాలా బాగుందండి. సూపర్గా ఉంది రైస్లోకి అయితే ఎగ్ కర్రీ టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీగా. Thank you for supporting. Bye friend.